సరిహద్దులు నడక, పాస్పోర్ట్ లేని దేశం నాది. ఓటర్ లిస్టులో జారిపోయిన పేరు, రేషన్ కార్డులో లేని బతుకురాత, ఊరు లేని నిత్య వలస. నా పేరున ఏ సెల్ ఫోను మోగదు, ఏ సెల్ ఫోన్లోనూ మోగదు. ఆధారాలు ఆచేలాలు లేని అభద్రం. నిన్న సరిహద్దు చెట్టెక్కిన తోబా టేక్ సింగ్, దారి తిరిగి తిరుగుతున్న రోహింగ్యా, కుర్దుడువో జునోవో దబ్బివో పాలస్తీనావో పుట్టి పెరిగిన దేశంలోంచి బలవంతంగా బయటికి నెట్టబడుతున్న ముసలమా, దేశకుల బానిసత్వంలో ఆసరా లేని పౌరుడు, హక్కుల అనుభవం లేని అమ్మాయి, బతికే లేని చోట దేశం అంటే దేశం ఉంటే ఏంటి, లేకుంటే ఏంటి? బతికే లేని చోట దేశం ఉంటే ఏంటి, లేకుంటే ఏంటి? ఇప్పుడు నేను నే ఇప్పుడు నేనే ఒక ప్రపంచం. నేను ఆదిమ పౌరుడు, ఆకలి బాటట నడుస్తున్నవాడు. గొంతు పండే గుప్పెడు నీళ్ళ కోసం కొండలెంట నదులెంట ఎడారుల్లో లోయల్లో అడవుల్లో మైదానాల్లో బతుకు పోరాటంగా నడుస్తూ లేదు. గుప్పెడు మాంసంగా కాసిన ఆలోచనలుగా నేను పడిలేస్తూ పరిగెడుతూ అలసిపోతూ ప్రకృతితో పోరాడుతూ తెగ నుంచి తెగదెంపు, కులం కట్లు తెంచి మతం ముళ్ళు విప్పుకొని రాజ్యబంధనాల విముక్తుడై భయం లేనోళ్ళు, భవిష్యత్తు భవిష్యత్తు పక్కనోట్లు, అంగీకార సూత్రాలు ఆమోదశాస్త్రాలతో బండ్లేసుకు నేను నడుస్తున్నదే దేశంగా, నేను నడుస్తున్నదే దేశంగా నాకు హద్దులు లేవు. ఇప్పుడు బతుకు పొత్తు గురించి ఆలోచన లేదు. రాజ్యానికి దేశభక్తికి అవలుతున్న ప్రపంచ పౌరుని నేను ఇప్పుడు. రాజ్యానికి దేశభక్తికి అవతల నుంచున్న ప్రపంచ ప్రథమ పౌరుని నేను.